అనగనగనగనగనగా ఒక ఊర్లో రామయ్య, సోమయ్య అని ఇద్దరు అన్నదమ్ములుండేవాళ్ళు. రామయ్య పెద్దవాడు, చాలా తెలివిగలవాడు. సోమయ్య చిన్నవాడు, పాపం చాలా అమాయకుడు. రామయ్య భార్య భాగ్యవంతుల బిడ్డ, అంటే చాలా డబ్బు, అందుకని చాలా గర్వంగా ఉండేదన్నమాట. సోమయ్య భార్య చాలా పేదింటమ్మాయి, అందుచేత కొంచెం అణుకువగా ఉండేది. రామయ్య తన తెలివితేటలన్నీ తమ్ముడి మీద ఉపయోగించి అతని ఆస్తి అంతా కాచేసి తాతల నాటి చిన్న పాత ఇల్లు, నాలుగెకరాల మెట్ట చేను మాత్రమే అతనికిస్తాడు. పెద్ద మేడ, మిగతా ఆస్తి అంతా తానుంచుకుంటాడు. పాపం సోమయ్య దాంతోనే తృప్తిపడి కష్టపడి చేను దున్నుకుంటూ వచ్చిన దాంట్లోనే తను కొంత తిని మిగతాది ధర్మం చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి ఎవరో సన్యాసి రామయ్య ఇంటికొచ్చి తలుపు కొట్టాడు. రామయ్య వచ్చి కిటికీ తెరిచి, ఎవరు నువ్వు, ఎందుకీ అర్ధరాత్రప్పుడు తలుపు తడుతున్నావు అని గద్దించి అడుగుతాడు. అప్పుడు సన్యాసి, బాబు, నేను సన్యాసిని, రామేశ్వరం పోతూ ఇటొచ్చాను. ఈ రాత్రి నాకు కొంచెం తిండి పెట్టి పడుకోనివ్వండి, ఉదయాన్నే వెళ్ళిపోతాను అని అంటాడు. ఏంటి, మా ఇంట్లోనా? లేదు లేదు, పో పో, అదిగో ఆ ఉన్నాడుగా షావుకారు, వాడి దగ్గరికి పో. రోడ్డు మీద పోయే ప్రతి సన్యాసిని పిలిచి మరీ అన్నం పెడుతూ ఉంటాడు అన్నాడు రామయ్య. ఆ సన్యాసి పోయి సోమయ్య తలుపు కొడతాడనమాట. సోమయ్య వచ్చి తలుపు తెరిచి సన్యాసిని ఇంట్లోకి తీసుకెళ్ళి భార్యతో చెప్పి అన్నం పెట్టిస్తాడు. సన్యాసి అన్నం తిన్న తర్వాత సోమయ్య ఆయనకి మంచిగా పక్క వేసి అతను నిద్రపోయేంత వరకు విసనకర్రతో విసురుతూ ఆ సన్యాసి పక్కనే కూర్చుంటాడనమాట. సన్యాసి హాయిగా నిద్రపోయి ఉదయాన లేచి వెళ్ళేటప్పుడు సోమయ్యను ఆయన భార్యను పిలిచి, మీకు మూడు వరాలిస్తాను, కోరుకోండి అన్నాడు. సోమయ్య, స్వామి, నాకు నలుగురు ఇంటికొస్తే ఉండడానికి పెద్ద ఇల్లు, పేదలకు ఎంత ధర్మం చేయడానికైనా చాలినంత డబ్బు ఇవ్వండి, అది చాలు అని అడిగాడు. సోమయ్య పెళ్ళాం, స్వామి, నాకేం వద్దు, ఎవరైనా ఇంటికొచ్చి అమ్మా అన్నం పెట్టు అని అడిగితే లేదు అనకుండా ధర్మం చేయడానికి నాకు బుద్ధి పుట్టించు అని రెండో వరం అడుగుతుంది. మూడో వరంగా సోమయ్య, స్వామి, మాకెప్పుడు ఇతరులకు మంచి చెయ్యాలి అనే బుద్ధి ఉండేటట్టుగా వరం ఇవ్వండి చాలు అని అడిగాడు.
సన్యాసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మర్నాడు పొద్దున్నే రామయ్య లేచి చూసేసరికి అతని ఇంటి ముందు పెద్ద మేడ ఉంటుంది. రామయ్య దబదబా పెళ్ళాన్ని పిలుచుకుని మేడ దగ్గరకు పరిగెత్తుతాడు. ఆ మేడలో అతని తమ్ముడు, తమ్ముడు భార్య ఉన్నారు. రామయ్య ఇది ఎలా వచ్చింది అని తమ్ముణ్ణి అడిగాడు. సోమయ్య రాత్రి జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. ఇక రామయ్య పెళ్ళానికి కడుపుబ్బరం ఆగలేదు. మొగుణ్ణి గుర్రం ఎక్కిపోయి సన్యాసిని పట్టుకురమ్మని బలవంతం పెట్టింది. అతన్ని పిలుచుకొస్తే రాజులాగా చూస్తారని హామీ కూడా ఇచ్చింది. రామయ్య గుర్రం వేసుకుని వెళ్ళాడు. కొంత దూరం పోయేసరికి సన్యాసి కనిపించాడు. రామయ్య రొప్పుతూ ఆయాసపడుతూ, స్వామీజీ, రాత్రి మా వల్ల చాలా పెద్ద నేరం జరిగింది. ఈ మాట మా ఇంటికి రండి, మిమ్మల్ని రాజులాగా చూస్తాము, నా భార్య కూడా మిమ్మల్ని తీసుకురమ్మంది అని చాలా బ్రతిమలాడతాడు. బాబు, ఏదో నా దోవన్ నేను తీర్థయాత్రలకు పోతున్నాను, నేను రాలేను అని అంటాడు సన్యాసి. అలాగైతే ఎట్లా స్వామి, నా భార్య ఊరుకోదు, మీరు రాకపోతే కనీసం మా తమ్ముడికిచ్చిన ఆ మూడు వరాలైనా ఇచ్చి వెళ్ళండి స్వామి అంటాడు రామయ్య. సన్యాసి రామయ్య వదలడు అనుకుని, సరేలే, నీకు నువ్వు కోరుకున్న మూడు కోరికలు సిద్ధిస్తాయి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సన్యాసి. రామయ్యకు పట్టరాని సంతోషంతో గుర్రాన్ని చాలా వేగంగా పరిగెత్తిస్తూ ఇంటివైపు వెళ్తాడు. గుర్రం నోటి వెంట నురగలు కక్కుతూ భూమి మీద కాళ్ళు ఆనకుండా ఉరుకుతుంది. ఇంతలో రామయ్యకు ఒక దుర్బుద్ధి పుట్టింది. గుర్రం ఇంత ఫాస్ట్గా పరిగెడుతుంది కదా, ఒకవేళ చచ్చిపోతే ఎట్లాగా అనుకున్నాడు. అలా అనుకుంటాడో లేదో గుర్రం కింద పడిపోతుంది. రామయ్య గుర్రంతో పాటు కింద పడతాడు. పడి లేచి దుమ్ము దులుపుకొని ఆ పడిపోయిన గుర్రాన్ని చూసి బాధపడతాడు. అతనికి గుర్రాన్ని వదిలిపెట్టి వెళ్ళడానికి బుద్ధి పుట్టలేదు. అయినా ఏం చేస్తాడు, వెళ్ళక తప్పదు. గుర్రం ఎలాగో పోయింది, ఈ జీను వదిలిపెట్టడం ఎందుకా అని దాన్ని తీసుకొని నెత్తిన పెట్టుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళేసరికి అతనికి జీను బాగా బరువేసింది. పెళ్ళాం మాటలు విని ఇంత దూరం వచ్చినందుకు అతను విసుక్కుంటాడు బాగా. విసుక్కొని, పాపమని నన్ను యోగి కోసం పంపి తను హాయిగా ఇంట్లో కూర్చుంది, ఈ జీను దాని నెత్తిన పెడితే తెలుస్తుంది నా కష్టం అని అనుకున్నాడు. అతను అనుకోవడమే ఆలస్యం, ఆ జీను మాయమైపోవడం ఒక్కసారి రెండు జరిగిపోతాయి. రామయ్య మూడింట్లో రెండు వరాలు ఇలా ఊరికే పోగొట్టుకుని కాళ్ళీడ్చుకుంటూ ఇంటికొస్తాడు. ఇంట్లో పెళ్ళాం కూర్చొని ఉంటుంది. ఆమె నెత్తి మీద ఆ గుర్రం జీను చూడగానే రామయ్య మండిపడుతూ, ఏంటిది, ఎట్లా వచ్చింది జీను నా నెత్తి మీదికి అని అడిగింది.
రామయ్యకప్పుడు తను అనుకున్న మాట జ్ఞాపకం వస్తుంది. ఇదిగో జరిగిన పొరపాటేదో జరిగిపోయింది, నువ్వు ఓర్పుగా జీను మోస్తూ ఉండు, మన దగ్గర ఇంకో వరం మిగిలి ఉంది, దీంతో మనం ఏదైనా మంచి వరం కోరుకొని ధనవంతులై హాయిగా ఉందాం అంటాడు. ఈ మాటలు వినేసరికి అతని పెళ్ళాంకు కోపం వస్తుంది. నువ్వు నీ డబ్బు పోయి గంగలో దూకండి, ముందు నా నెత్తి మీద జీను దించు, లేకపోతే అస్సలు బాగోదు అని గట్టిగా అరుస్తుంది. పాపం రామయ్య పెళ్ళానికి భయపడి జీను ఊడి కింద పడిపోవాలి అని కోరుకున్నాడు. జీను ఊడి కింద పడిపోతుంది. చూసారా, రామయ్య దుర్బుద్ధితో ఇంత కష్టపడి తెచ్చుకున్న ఆ మూడు వరాలు ఇట్లా మట్టిలో కలిసిపోతాయన్నమాట. అందుకే దురాశ దుఃఖానికి చేటు అంటారు. ఇది ఇవాల్టి కథ. కథ కంచికి మనమింటికి. మరో మంచి కథతో రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. Bye bye.